ఎప్పుడు మన ఛానల్లో ఎక్కువగా స్వీట్స్ కనిపిస్తూ ఉంటాయి కదా, మరి ఈసారి అయితే హాట్ను కూడా తీసుకొచ్చేసానండి. మరి ఏంటి గ్రీన్గా ఉన్నాయి, అయితే వైట్గా ఉండాలి లేదా కారం వేస్తే రెడ్గా ఉండాలి, మరి ఈ కలర్ ఏంటా అని అనుకుంటున్నారా? కలర్ ఏమీ వాడలేదండి దీంట్లోకి. ఒక హెల్దీ ఐటమ్ని దీంట్లో కలిపితే ఈ కలర్ అయితే వచ్చింది. మరి ఏం కలిపాను అని అనుకుంటున్నారా? చూసేయండి. Welcome back to our channel Vallabha Designs. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలనే కోరుకుంటున్నాను. చెక్కలు చేస్తున్నానండి. చెక్కలకు వచ్చేసరికి ఎప్పుడూ ఒకేలాగా కాకుండా కలర్ కూడా కొంచెం చేంజ్ అయ్యటానికి నేను ఒక పెద్ద సైజు పాలకూర కట్టనైతే తీసుకుని శుభ్రంగా కడిగేసేసి ఈ విధంగా మిక్సీ జార్లోకి అయితే పెడుతున్నాను. స్పైస్కి తగినట్లుగా పచ్చిమిరపకాయని ఒక అంగుళం సైజ్ అంతా అల్లంని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీ పట్టి పక్కన పెట్టేయండి. ఇప్పుడు ఒక గిన్నె అయితే తీసుకుని జల్లెడ పెట్టేసేసి రెండు గిన్నెల వరకు పొడి బియ్య పిండినే తీసుకున్నానండి నేను. దీన్ని అయితే జల్లించేసేసుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లోకి మిగతా ఐటమ్స్ అన్నీ కూడా ఒక్కొక్కటి యాడ్ చేసేసుకుందాం. చూస్తున్నారు కదా, ఒక స్పూను జీలకర్ర, ఒక పిడికిలి పచ్చిశనగపప్పు, ఒక పిడికిలి నానబెట్టినటువంటి పెసరపప్పు, తగినంత సాల్టు, మిక్సీ పట్టిన అల్లం పచ్చిమిరపకాయ పాలకూర పేస్ట్ ఉంది కదా, దాన్ని కూడా వేసేసాను. బటర్ వేయటం మర్చిపోయానండి. రూమ్ టెంపరేచర్లో ఉన్నటువంటి బటర్ని అయితే వేయండి. నేను మర్చిపోయి ఫ్రిడ్జ్లో ఆపనే అట్టి పెట్టేశాను. తర్వాత గుర్తొచ్చి ఈ విధంగా కొంచెం టైం పట్టింది ఇది మెల్ట్ చేసుకోవటానికి. మరి గోరువెచ్చటి నీళ్ళని కొద్ది కొద్దిగా పోసుకుంటూ ఇలా సాఫ్ట్గా కలిపేసేసి ఒక పది నిమిషాలు, వీలుంటే ఒక అరగంట అయినా సరే పక్కన పెట్టేయండి మూత పెట్టేసి. ఒక అరగంట తర్వాత ఎంత సాఫ్ట్గా వచ్చిందో పిండి అయితే. మరి ఇప్పుడు దీన్ని ఒకేసారి ఒకే ముద్దలాగా కాకుండా ఒక త్రీ పార్ట్స్గా అయితే నేను డివైడ్ చేసుకుంటున్నానండి. ఒక ముద్దనైతే తీసుకుని మిగతా రెండు ముద్దలకి గాలి అనేది తగలకుండా మూత పెట్టేసేసుకుని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకుంటున్నాను. మరి చెక్కలు అనగానే చేత్తో ఒత్తుకుంటూ ఓ టైం వేస్ట్, చాలా టైం టేకింగు అని అనుకునే వాళ్ళకి ఇదొక ఈజీగా చేసుకునే విధానాన్ని అయితే చూపిస్తున్నానండి. మనం శారీస్ కానీ ఏదైనా డ్రెస్సెస్ కానీ కొనుక్కున్నప్పుడు మనకి ఒక ట్రాన్స్పరెంట్ కవర్ అనేది వస్తుంది కదా, అది కానీ లేదంటే ఆయిల్ ప్యాకెట్స్ ఉంటాయి కదా, ఆయిల్ ప్యాకెట్ కవర్స్ కానీ పడేయకోకుండా ఈ విధంగా మనం చెక్కలు చేయడానికి కూడా ఉపయోగించుకోవచ్చండి. మరి ఏం చేస్తున్నాను అంటే ఈ విధంగా బాల్స్ని అయితే ప్రిపేర్ చేసుకున్నాను కదండి. కావాల్సిన సైజులో ఇలా బాల్స్ని అయితే ప్రిపేర్ చేసుకున్నాను. చెప్పాను కదండి, శారీస్లో కానీ డ్రెస్సెస్ కానీ ఇలాంటి కవర్స్ వచ్చినప్పుడు నేను ఇట్లా ఈ కవర్ని అయితే తీసుకున్నాను. శుభ్రంగా కడిగేసేసుకుని దానికి కొద్దిగా నూనె అనేది అప్లై చేసేసుకుని నేను చేసుకున్న బాల్స్ ఉన్నాయి కదా, ఆ బాల్స్ని దీంట్లోకి ఇట్లా సెట్ చేసుకుంటున్నానండి. ఒక్కొక్కటిగా చూస్తున్నారు కదా, ఈ విధంగా సెట్ చేసేసుకుని అడుగు వెడల్పుగా ఉన్న గిన్నె కానీ ఏదైనా గ్లాస్ కానీ ఏదైనా తీసుకుని ఇలా కవర్ని చూస్తున్నారా, ఇలా కవర్ని అయితే దాని మీదకి వేసేసి చక్కగా ఒత్తేసామంటే ఈజీగా ఎక్కువ టైం లేకోకుండా చెక్కలకి కష్టపడుకోకుండా చెక్కలైతే రెడీ చేసేసుకోవచ్చండి. ఈ విధంగా నేను చేసుకున్న బాల్స్ అన్నిటిని కూడా చెక్కలుగా అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. మరి అంటుకుపోతాయేమో కవర్కి అనుకోవాల్సిన అవసరం లేదు. ఆయిల్ రసం కాబట్టి తీసేటప్పుడు కూడా ఈజీగా వచ్చేసేస్తాయి. ఇలా చేసుకున్న వాటిని ఒక ప్లేట్లోకి అయితే తీసుకుని పెట్టుకున్నానండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని అయితే నేను హీట్ చేసుకుంటున్నాను. బాగా ఆయిల్ అనేది కాగిన తర్వాత ఈ చెక్కల్ని డీప్ ఫ్రై చేసేసుకోవడమే. చాలా సింపులేనండి. చెక్కలంటే ఎక్కువ టైం పడుతుంది అనుకునే వాళ్ళకి ఇది ఈజీగా చేసుకునేవే కాబట్టి ఒకసారి ట్రై చేయండి. కవర్స్ కాబట్టి ఈజీగానే దొరుకుతుందండి. లేదంటే పూరీ ప్రెషర్ ఉంటుంది కదా, దాన్ని దాంతో అయినా సరే మనం చెక్కలు చేసుకోవచ్చు. ఒకటి రెండే కదండి దాంట్లో పట్టేది పట్టేది. ఇలా కవర్ అయితే మనం ఎక్కువ చెక్కల్ని తక్కువ టైంలో చేసుకోవచ్చు. మరి గ్రీన్గా ఉన్నాయి ఎందుకు అనేది ఈ పాటికి మీకు అర్థమైపోయింది కదండి. పాలకూర ఎఫెక్ట్ అండి. ఈ మధ్య ఆకుకూరలు వాడకం కొంచెం మా ఇంట్లో ఎక్కువైంది, అందువలన అంతా గ్రీన్ గ్రీన్గా ఐటమ్స్ అయితే మీ దాకా వస్తున్నాయి. మరి ఈ కలర్ఫుల్ గ్రీన్గా ఉన్నటువంటి చెక్కలు మీకు నచ్చినాయా? నచ్చినట్లయితే చిన్న లైక్ ఇవ్వచ్చు కదా.
మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియోస్ అన్నింటిని చూసి మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఆ పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కనుక క్లిక్ చేశారంటే నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ అనేది వచ్చేసింది. Thank you.